ప్లేట్లో పెట్టుకో వదిన, కాలుతుంది. ప్లేట్లో
On the T V.
పట్టుకో పట్టుకో.
నేను పడితే కనపడదు, పక్కన పట్టుకున్నావుగా.
ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. ఎప్పుడు హరివురమే నా తల్లి, మా ఇంటికి ఒక పరిరావమ్మ. ఎప్పుడు హరివురమే నా తల్లి, మా ఇంటికి ఒక పరిరావమ్మ. పసుపు కుంకుమలు పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ. పసుపు కుంకుమలు పూల గాజులు వాయనమిచ్చి కొలిచేమమ్మ, వాయనమిచ్చి కొలిచేమమ్మ. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. కరుణించి కనకము వర్షించు సద్వినియోగము చేసేమమ్మ. కరుణించి కనకము వర్షించు సద్వినియోగము చేసేమమ్మ. నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిన్ను సేవించేమమ్మ. నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిన్ను సేవించేమమ్మ.